అందరికీ నమస్కారం. ఈరోజు లక్ష్మీదేవి స్వరూపమైన రాళ్ల ఉప్పుతో పరిహారాలు గురించి తెలుసుకుందాము. మన హిందూ సాంప్రదాయంలో ప్రతి వస్తువుకి ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది. వాటిలో ముఖ్యమైనది రాళ్ల ఉప్పు. ఇది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో రాళ్ల ఉప్పు సరిగా ఉపయోగిస్తే దరిద్రం తొలగి ధనం, శాంతి, సుఖ సంపదలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులకు పరిహారం: ప్రతి శుక్రవారం లేదా అమావాస్య రోజున ఒక చిన్న గిన్నెలో రాళ్ల ఉప్పు పెట్టి లక్ష్మీదేవి ముందు ఉంచాలి. ఓం శ్రీం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఆ ఉప్పును మరుసటి రోజు ఇంటి వంటలో ఉపయోగిస్తే అనవసర ఖర్చులు తగ్గి ధన ప్రవాహం పెరుగుతుందని నమ్మకం. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగించడానికి ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం ఉంటే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఇంటి నలుమూలల్లో ఒక్కో చోట ఉంచాలి. నలభై ఎనిమిది గంటల తర్వాత ఆ ఉప్పును బయట పారవేయాలి. ఇలా చేయడం వల్ల చెడు శక్తులు తొలగి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అప్పులు బాకీలు తగ్గేందుకు శనివారం రోజున ఒక చిన్న పొట్లంలో రాళ్ల ఉప్పు కట్టి మీ పర్సులో లేదా నగదు పెట్టే చోట ఉంచండి. ఇది ధన స్థిరత్వాన్ని ఇస్తుంది. ప్రతి శనివారం కొత్త ఉప్పు మార్చడం మర్చిపోకండి. దృష్టి దోష నివారణకు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు రాళ్ల ఉప్పు కలిపి స్నానం చేయండి. ముఖ్యంగా గురువారం లేదా శుక్రవారం చేస్తే శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. దృష్టి దోషం, అలసట, నెగిటివిటీ తగ్గుతాయి. LakshmiKataksham శాశ్వతంగా ఉండాలంటే రాళ్ల ఉప్పును ఎప్పుడూ నేలపై చెల్లాచెదురుగా పడేయకూడదు. రాత్రిపూట అప్పుగా ఉప్పు ఇవ్వకూడదు. ఇవి లక్ష్మీదేవిని అపచారంగా భావిస్తారు. వ్యాపార లాభాల కోసం వ్యాపారం లేదా ఉద్యోగంలో నిలకడ లేకపోతే ఒక చిన్న గిన్నెలో రాళ్ల ఉప్పు పెట్టి క్యాష్ కౌంటర్ లేదా వర్క్ టేబుల్ దగ్గర ఉంచాలి. ప్రతి శుక్రవారం ఉప్పు మార్చాలి. దీని వలన లాభాలు, అవకాశాలు పెరుగుతాయి. ఇంట్లో ధనం నిలవాలంటే రాత్రి పడుకునే ముందు వంటగదిలో ఉప్పు డబ్బా పూర్తిగా నిండుగా ఉందో లేదో చూసుకోవాలి. ఖాళీగా ఉంటే దరిద్ర సూచన అంటారు. లక్ష్మి స్థిరంగా ఉంటుంది. పిల్లల చదువులో ఏకాగ్రతకు పిల్లల చదువులో వెనుకబడితే చదువుకునే టేబుల్ దగ్గర చిన్న మూతి గిన్నెలో రాళ్ల ఉప్పు ఉంచాలి. ప్రతి ఏడు రోజులకు మార్చాలి. మానసిక ఒత్తిడి తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది. కుటుంబ శాంతి కోసం ప్రతి అమావాస్య రోజు ఇంటిని పూర్తిగా శుభ్రం చేసి తుడిచే నీటిలో రాళ్ల ఉప్పు కలిపి తుడవాలి.
ఇంట్లో గొడవలు తగ్గి ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. దరిద్ర యోగం తొలగించేందుకు శుక్రవారం రాత్రి ఒక పేపర్లో రాళ్ల ఉప్పు కట్టి ఇంటి ప్రధాన ద్వారం బయట ఉంచాలి. మరుసటి రోజు ఉదయం తీసి పారవేయాలి. దీని వలన దరిద్ర యోగం తొలగుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి రక్షణ కొరకు నిద్రలేమి, భయం, అశాంతి ఉంటే బెడ్ పక్కన చిన్న గిన్నెలో రాళ్ల ఉప్పు పెట్టాలి. దీని వలన నెగిటివ్ ఎనర్జీ శోషింపబడుతుంది. ముగింపు మాటలు: భక్తితో శ్రద్ధతో రాళ్ల ఉప్పు పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ ధనం, శాంతి, సంతోషం ఉండాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.